This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనము విజిలెన్స్ కమిషన్లో అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేసి పదవీ విరమణ పొందిన SEETARAMULU గారిని ఇంటర్వ్యూ చేస్తున్నాము. ముప్పై ఐదు సంవత్సరాల ఉద్యోగ జీవితం ఎంత గొప్పగా నిర్వహించారు, వాళ్ళ కుటుంబ సహకారం ఎట్లా ఉంది, ఉన్నతాధికారుల సహకారం ఎట్లుంది. ఇప్పుడు మనము SEETARAMULU గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Chanda SEETARAMULU, Assistant Secretary to Vigilance కమిషనర్గా పదవి విరమణ చేస్తున్నాను. ఇవాళ బంధుమిత్రుల మధ్యన, కొలీగ్స్ మధ్యన, చిన్నప్పటి స్నేహితుల మధ్యన, వాళ్ళందరి తర్వాత అధికారులు, ఇంతకుముందు నేను నాతో కలిసి పనిచేసినటువంటి ఉద్యోగులు, అధికారులు అందరి మధ్యన, ప్రేమాభిమానాల మధ్యన వారి ఆశీస్సులతో ఇవాళ పదవి విరమణ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంత బాగా చేసినందుకు, అందరూ ఇంత ప్రేమాభిమానాలు చూపించినందుకు నాకు చాలా గర్వంగా, సంతోషంగా, ఆనందంగా ఉంది. Team T V C is a very good team. ఎక్కడైనా team work is dream work. మా వీసీ గారి గైడెన్సు, వారి మేధస్సు, వారి సహకారం, వారి బ్లెస్సింగ్స్, తర్వాత మా సహచరులు, మిగిలిన అధికారులు, వాళ్ళందరి సహాయ సహకారాలు, వారి కోఆపరేషన్తో మాత్రమే ఇవాళ ఒక సక్సెస్ఫుల్గా ఉద్యోగ జీవితాన్ని నిర్వర్తి ఉద్యోగాన్ని నిర్వర్తించగలిగాను. భావి జీవితం ఏమి చేయాలి అనేది ఇంకా అదంతా భగవత్ నిర్ణయం. ఎలా ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఖాళీగా ఉండకుండా మనసుకి శరీరానికి పని ఉండేట్టుగా, అలాగే నన్ను హృదయానికి తగినట్టుగా, హృదయానికి దగ్గరగా ఉండే పనులు చేయాలని, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లలకి మెంటర్షిప్ చేయాలనేది నా ఆకాంక్ష. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పిల్లలకి మెంటర్షిప్ చేయాలి. ఒక వాళ్ళని ఒక సరైన దారిలో, చక్కగా మంచిగానే ఉంటారు కానీ మొక్క వంగంది మానే వంగున అంటారు కాబట్టి ఒక సరైన దారిలో వాళ్ళని నడపడానికి, వారిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి, పాజిటివ్ దృక్పథాన్ని పెంచడానికి, భవిష్యత్తు వాళ్ళ జీవితం పట్ల వాళ్ళకు ఒక మంచి దృక్పథం, సానుకూల దృక్పథం ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి చేయాలని నా కోరిక.
చాలా సంతోషం అనిపిస్తోంది. లేదు, నేను టీచర్లోనే ఉంటాడు అనుకున్నా,
ఎట్లా అనిపించింది?
కానీ నా కొడుకు మంచిగా ఎదిగి పెద్దోడయ్యాడు.
మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. చాలా ఆనందంగా ఉంది. వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఆనందం మాకు ఎప్పుడు అనుకుంటూనే ఉంటాం. ఇంకా అందరూ చాలా మంచిగా మాట్లాడారు.
వారి యొక్క దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఆయనకి ఎప్పుడు వర్క్ is worship అంటారు. ఎప్పుడు ఎప్పుడు వర్క్ని చాలా విధంగా ప్రేమిస్తారు, అలాగనే ఫ్యామిలీని కూడా ప్రేమిస్తారు. ఎప్పుడు కూడా అందరితో మంచిగా చాలా ప్రేమగా ఉంటారు. చాలా ఆనందంగా ఉంది. ఇంత బాగా అరేంజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సుమంత్, నేను SEETARAMULU గారి అబ్బాయిని. నేను చార్టెడ్ అకౌంటెంట్ని. ఈరోజు మా నాన్నగారు రిటైర్మెంట్ ఫంక్షన్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. దీనికి తోడ్పడిన తన తోటి స్నేహితులు మరియు తోటి కలీగ్స్ కానివ్వండి, వాళ్ళు చాలా బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంత ఇంత బ్రహ్మాండంగా జరుగుతుందని నేను అనుకోలేదు, కానీ చాలా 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 గ్రాండ్గా జరిపారు. సో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మా నాన్నగారు అసిస్టెంట్ సెక్రటరీ టు విజిలెన్స్ కమిషనర్గా చేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే నేను నేను కూడా ఆయన నుంచి స్ఫూర్తి పొందాను. ఎలాగా అంటే, మనము ఏదన్నా మన మనం మనం ఏదన్నా ఒకటి సాధించాలి అనుకుంటే దానికి క్రమశిక్షణ అన్నది చాలా ముఖ్యం. దానికి క్రమశిక్షణ లేనిదే మనము చా జీవితంలో సాధించడం అన్నది చాలా అసంభవం. అలాగే క్రమశిక్షణ ఒకటి ఉంటే సరిపోదు, దానికి తగిన సమయం ఉంటుంది. మనకు ఒకటి ఏదన్నా సాధించాలి అంటే దానికి ఒక వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్స్ పట్టచ్చు, త్రీ ఇయర్స్ పట్టచ్చు. కానీ అది ఎక్కడ కూడా దాని మధ్యలో మనం వదిలేసి వెళ్ళిపోకూడదు. దాన్ని మనం పట్టుదలతో సాధించాలి అంటే కొన్ని వదులుకోవాల్సి వస్తుంది జీవితంలో. కొన్ని కొన్ని సుఖాలను కొన్ని కొన్ని మనం వదులుకోవాల్సి వస్తుంది. వాటన్నిటిని వదులుకుంటే జీవితంలో అందరం కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్తామన్నది మా నాన్నగారి నుంచి నేను నేర్చుకున్నాను.